Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఒక సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను, millet chana pulav. ఎక్కువ మసాలాలు వాడకుండా చేసే రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి, హెల్తీ కూడా. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక టొమాటో, రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసింది యాడ్ చేసుకొని నేతిలో ఉల్లిపాయని బాగా వేయించుకోండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు, కరివేపాకు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఇదంతటిని కూడా బాగా కుక్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా కారపొడి కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ మిల్లెట్స్, శనగలు రెండు కూడా రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. మిల్లెట్స్ ఒక కప్పుకి మూడున్నర కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా కుక్ చేసుకుంటేనే బాగుంటుంది ఈ రైస్. అలాగే శనగలు కూడా రాత్రంతా నానబెట్టుకున్న శనగలు, మిల్లెట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకైతే millet chana pulav అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ, టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.